భారతదేశంలో ఎన్నికల వ్యవస్థకు సంబంధించి చాలా కీలకమైన కేసులో సుప్రీంకోర్టు ఈరోజు జోక్యం చేసుకోవడానికి నిరాకరించింది. ఎన్నికల సంఘం అసలు ఒక పోలింగ్ స్టేషన్లో ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఒక నియోజకవర్గంలో పోలైన మొత్తం ఓట్ల సంఖ్య ఎంత, ఈ అంశాన్ని వెనువెంటనే చెప్పాలి, దాన్ని వాళ్ళ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఈ మేరకు సుప్రీంకోర్టు కేంద్ర ఎన్నికల సంఘానికి ఉత్తర్వులు ఇవ్వాలి అని ఒక పిటిషన్ వచ్చింది. ఈ Association for Democratic Reforms ADR వాళ్ళు ఈ కేసు వేశారు. మను సంఘవి కేసు వాదించారు వీళ్ళ తరఫున, అటువైపున ప్రభుత్వ వాళ్ళు వాదించారు. కానీ చివరికి జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ సతీష్ శర్మ వాళ్ళతో కూడినటువంటి ధర్మాసనం మేము ఈ దశలో జోక్యం చేసుకోవడానికి నిరాకరిస్తున్నాము అని చెప్పింది. ఎందుకు అంటే ఒకసారి ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత ముగిసే వరకు కూడా హ్యాండ్సప్ అన్న పద్ధతిలో మేము దాంట్లో జోక్యం చేసుకోకూడదు, మాకు సంబంధం లేదన్నట్టుగా మేము ఉంటాం తప్ప ఈ హ్యాండ్సప్ అప్రోచ్ నుంచి మేము బయటికి రాము, దాంట్లో మేము జోక్యం చేసుకోము అని చెప్పారు. దాని మీద అసలు ఇది ఇంతకుముందు నుంచి కూడా మేము అడుగుతున్నాము అని వీళ్ళు పిటిషనర్లు చాలా చాలా చెప్పినప్పటికీ కూడా, అనేక విధాల వాదనలు జరిగినప్పటికీ కూడా ఒప్పుకోవాలి. In between elections hands off approach has to be taken. Let the application be heard along with main writ petition. We cannot interpret the process. Let us have some trust in the authority. అంటే ఎన్నికల సంఘం మీద విశ్వాసం ఉంచుదాము అనే ఒక సాధారణమైన మాటతో వాళ్ళు దీన్ని చేశారు. సో ఇంకా చెప్పారు, మేము ఈ విషయంలో ఎలాంటి జోక్యం చేసుకోవడం అవసరమని మేము భావించటం లేదు. అలాగే అసలు మెయిన్ పిటిషనే మేము చూస్తున్నప్పుడు మధ్యలో మేము ఎందుకు దీనికి రిలీఫ్ ఇవ్వాలో తెలీదు, కాబట్టి వీటన్నిటిని కలిపి తర్వాతనే మీరు చేయండి అని చెప్పి పెట్టినప్పుడు, అంటే అసలు కేసేమో మహువా మొయిత్రా అని టీఎంసీ నాయకురాలు, తృణమూల్ కాంగ్రెస్, ఆమె 2019లో వేసినటువంటి కేసు అది. ఆమె 2019లో కేసు వేశారు కదా, ఆ ఓట్ల సంఖ్యకు సంబంధించి ఓట్ల శాతానికి సంబంధించి తేడాలు వస్తున్నాయి, ఈ తేడాలు మంచిది కాదు, ఈ సరైన ఫలితానికి అంచనాకు రావడానికి ఉపయోగపడవు అని చెప్పి ఆమె అప్పుడు ఫిర్యాదు చేశారు. కాబట్టి ఎన్నికల సంఘం వెంటనే ఒక ఓటింగ్ ఎంత జరిగింది, ఓట్ల శాతం, మామూలుగా సామాన్య ప్రజలు కూడా రాజకీయ ఆసక్తి ఉన్నవాళ్ళు ఓటింగ్ ఎంత జరిగింది, 60%, 70% ఇట్లా తెలుసుకుంటారు. కాబట్టి ప్రిసైజ్గా ఖచ్చితంగా ఎంత జరిగింది మామూలుగా మాట్లాడుకోవటం వేరు, కనీసం ఆ రాత్రికో రెండో రోజు చెప్తూ ఉంటారు. కానీ అది చెప్పడం లేదు ఎన్నికల సంఘం. ఇప్పుడు 2019లో అంటే గత ఎన్నికల్లో అయితే కనుక పోలింగ్ ముగిసిన తర్వాత 2019 అయిపోయి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండేళ్లకు అంటే 2021లో వాళ్ళు విడుదల చేశారు ఓట్ల శాతం ఇంత ఉంది అని. అది అంతకుముందు వాళ్ళు చెప్పిన దానికంటే చాలా ఎక్కువగా ఉంది.
అలాగే ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు 6 దశల దాకా 5 దశల దాకా అయిపోయింది పోలింగ్. ఇందులో మొదటి దశ మనం కనుక తీసుకుంటే మొదటి దశలో ఓట్ల శాతం ఎంత జరిగింది, ఓటింగ్ శాతం అని చెప్పడానికి 7 రోజుల సమయం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత చెప్పింది అంతకుముందు కంటే 6% ఎక్కువ ఉంది. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ? అంటే ఓట్లు ఆ రోజు పడిన రోజు పడినట్టు నమోదు చేస్తే సంతకం తీసుకుంటారు కదా, నమోదు చేస్తారు కదా, ఈ పేర్లన్నీ తర్వాత లెక్కేస్తారు కదా రికార్డ్ అయినవి. వీటన్నిటినీ ఎన్నికలకు సంబంధించిన అక్కడ 17C అనే ఆ సెక్షన్లో ఆ ఫారంలో 17C కింద దీన్ని నమోదు చేస్తారు కాలం. ఈ 17Cలో తప్పకుండా ఆ రోజు ఒక పోలింగ్ స్టేషన్లో ఎన్ని ఓట్లు నమోదయ్యాయి అనేది అక్కడ నమోదు కావాలి. ఆ ఫారం ఏజెంట్కి ఇవ్వాలి ప్రతి పార్టీ తరఫున. అంటే పార్టీ ఏజెంట్కి ఇవ్వడం అంటే అభ్యర్థికి ఇచ్చినట్టే, అభ్యర్థి తరఫు మనిషికి. ఇప్పుడు ఏమడుగుతున్నారు వీళ్ళు అంటే అది వీళ్ళకి ఇవ్వడంతో పాటు ఆ వివరాలు మీ వెబ్సైట్లో నమోదు చేయండి, మేము తెలుసుకుంటాము అని అంటున్నారు. మీరు అక్కడ ఇస్తున్నది అక్కడ నమోదు చేయడానికి ఏంటి అసలు? 4 రోజుల తర్వాత 5 రోజుల తర్వాత చెక్కింగ్ అనే మాటకు అసలు విలువ ఏముంది? On the spot check, on the spot recording కదా ఇక్కడ జరగాల్సింది. అది మేము 4 రోజుల తర్వాత చెప్తాము. ఇలాంటివి దీనివల్ల ఈ సమస్య అంతా వచ్చింది. ఇది సందేహాలు లేవనెత్తుతూ ఉంది అని వాళ్ళంటే సందేహించకూడదు, విశ్వాసం కలిగి ఉండాలి, ఈ పద్ధతిలో వీళ్ళు మాట్లాడారు. దీనికి ఏడీఆర్ తరఫున కూడా గట్టిగానే జవాబు చెప్పారు, మీరు లేవనెత్తుతున్నటువంటి అభ్యంతరాలు అంత సరిగ్గా లేవు అని. Tomorrow is the 6th phase, 5 phases are over. This particular compliance that you are insisting upon would require man power. It is not possible during this period. We have to be very conscious of the ground reality. We feel this could be hard after vacations అని జస్టిస్ దత్తా తన ఉత్తర్వులో పేర్కొన్నారు. 5 దశలు అయిపోయాయి, ఇంకా 6వ దశ వస్తుంది. ఈ సమయంలో మీరు ఈ వివరాలన్నీ కూడా పెట్టమని అడుగుతున్నారు. దీనికి చాలా మ్యాన్ పవర్ కావాలి, ఇప్పటికిప్పుడు అంత ఎంత వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, మీరు వాస్తవికంగా రియలిస్టిక్గా ఆలోచించాలి, కాబట్టి ఇప్పుడు కుదరదు అని ఆయన అన్నారు. దానికి వాళ్ళు చాలా పక్కా వివరాలతో సహా జవాబు చెప్పారు. ఏమి అంటే అసలు దీనికి అంత ఏం అక్కర్లేదు, అన్ని ఫారాలు కూడా ఇక్కడ ఏమి ఉండవు, దానికి కావాల్సిన మ్యాన్ పవర్ చాలా తక్కువ అని చెప్పారు. ఏమన్నారు? In response Singhvi said that there are nearly 10.37 lakh form 17C records in all 543 constituencies. 543 నియోజకవర్గాల్లో కలిసి 10,37,000 17C forms మాత్రం ఉన్నాయి. ఇవన్నీ 10 లక్షలు. ఈ 10 లక్షలను ఈ ఫారమ్స్ను కనుక if the total forms are divided by the number of constituencies, నియోజకవర్గాలతో విభజిస్తే the number per returning officer per constituency, the figure will come to 1911 forms. ఒక్కొక్క రిటర్నింగ్ ఆఫీసర్కు ఆర్ఓకు 1911 ఫారమ్స్ మాత్రమే వస్తాయండి, వాటిని ఫిలప్ చేయడం పెద్ద కష్టమేముంది, అదేదో అసంభవం అన్నట్టుగా మీరు చెప్పడము అన్నారు. But however the bench expressed its reluctance to interfere at the stage and dictated the order. కానీ వినలేదు న్యాయమూర్తి, ఉత్తర్వు ఇచ్చారు. ఇక్కడ ఇంకో విషయం ఏమంటే, న్యాయమూర్తి ఉత్తర్వు ఇవ్వడానికి ముందు ఎన్నికల సంఘం ఒక వాద చేసింది, వాళ్ళు ఒక అఫిడవిట్ దాఖలు చేశారు. దాంట్లో ఏమన్నారంటే, ఎలక్షన్ రూల్స్ ప్రకారం as per the conduct of election rules, form 17C can be given only to the polling agent of the candidate. Mischief జరిగిపోతుందన్నారు. The ECI also said the uploading of form 17C on the website can lead to mischief and confuse the voters to mistrust the process అంట. కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే, ఇది ఇలా పెడితే కనుక ఈ వివరాలు అందరికీ వెబ్సైట్లో పెడితే అందరు చూసేస్తారు కదా, ఏజెంట్కి మాత్రమే ఇవ్వాలి. అందులో పెట్టిన తర్వాత బయట ఇంకొక విధమైన వాదన వచ్చిందనుకోండి, అప్పుడు చాలా తిక్కమక్క చాలా గజిబిజి వచ్చేస్తుంది, అసలు ఎన్నికలు సక్రమంగా జరగలేదేమో అన్న అవిశ్వాసం కూడా వస్తుంది. కాబట్టి ఫామ్ 17C form అనేది అక్కడ పెట్టడం అనేది అవసరం లేదు, అది మంచిది కాదు అన్న పద్ధతిలో ఎన్నికల సంఘం వాదించింది. అసలు ఎన్నికలు అనేవి పారదర్శకంగా జరగాలి, అన్ని వివరాలు ఓట్లు వేసిన వాళ్ళకి తెలియాలి అని ప్రజాస్వామ్య సూత్రాలు చెప్తూ ఉంటే ఇక్కడ ఎన్నికల సంఘం రివర్స్లో వాదిస్తూ ఉంది. ఓటింగ్ శాతం ఎంత జరిగింది, ఎంతమంది ఓట్లు వేశారని చెప్పడానికి కూడా అభ్యంతరం పెట్టి ఏజెంట్కి చెప్తే సరిపోతుందంటే ప్రతి వాళ్ళు వాళ్ళు వెళ్ళి నిక్షిప్తం చేసుకుంటారు కదా దాన్ని. కానీ ఇక్కడ మీరు మారుస్తున్నారు కదా, 6% పెరిగాయని చూపిస్తున్నారు అని అడ్వకేట్ వాదిస్తే 6% కాదు 3% పెరిగాయి అంట. 3% అయితే మరి తక్కువ అండి. ఒక పోలింగ్ బూత్లో 3% ఓట్లు పెరిగితే ఫలితం కూడా తారుమారయ్యే అవకాశం ఉంటుంది కదండి. ఎవరు దీన్ని తీసుకొస్తారు, ఎవరు దీన్ని చెక్ చేస్తారు? ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పినట్టు పోలింగ్ మధ్యలో చేతులు అస్సలు తలదూర్చం, హ్యాండ్స్ ఆఫ్ అనేటటువంటి వైఖరి కనుక తీసుకుంటే ఏమైనా పొరపాట్లు జరిగితే ఎవరు చక్కదిద్దాలి? పెద్ద ప్రశ్న. ఎన్నికల సంఘం విశ్వసనీయత అన్నది ఇప్పుడు చాలా తీవ్రమైన ప్రశ్నార్థకంగా మారింది. నిన్న కూడా వాళ్ళు బీజేపీకి కాంగ్రెస్కు ప్రధాన పార్టీలన్నిటికీ పంపించారు, ఏమని మీరు ఎన్నికల్లో జాగ్రత్తగా మాట్లాడాలి ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడారు, చెప్పారు. కానీ ఏం లాభం? ప్రధానమంత్రి మోదీ ముస్లింల గురించి మాట్లాడినా, విదేశీ ఏజెంట్లు అని చెప్పినా, వీళ్ళు రామాలయం మీదకి బుల్డోజర్ పంపిస్తారని చెప్పినా ఆయనకేమీ ఇంతవరకు తాకీదు లేదు, ఇది సరికాదని. కేసీఆర్ను చేశారు, జగన్ను చేశారు, చంద్రబాబును చేశారు, పవన్ కళ్యాణ్ చేశారు, రేవంత్ రెడ్డిని చేశారు, కేజ్రీవాల్ని చేశారు. ఇంతమందిని హెచ్చరికలు చేసిన వాళ్ళు మోదీకి ఎందుకు చేయరండి?
అసలు ఈ మతము, దేవుడు, రామాలయము, బుల్డోజర్లు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నట్టు? ఇంకా ఘోరమైన విషయం, నిన్న అయితే కనుక సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ నాయకులు వీళ్ళు పాకిస్తాన్కు సంబంధించిన వాళ్ళని అర్థం వచ్చేట్టుగా కూడా ఆయన మాట్లాడారు నిన్న. ఈరోజు పతాక శీర్షికలన్నీ దాన్ని ఆపరు. కాబట్టి అందరికీ సూక్తి ముక్తావళి చెప్పినట్టుగా చెప్పడం తప్ప నిజంగా పొరపాటు చేసిన వాళ్ళ మీద స్పెసిఫిక్గా నిర్దిష్టంగా చర్య తీసుకోవటం లేదు. పూరి జగన్నాథుడు కూడా మోదీ భక్తుడే అని ఒక ఆయన చెప్పాడు. జగన్నాథుడు అంట, పూరి జగన్నాథ స్వామి, లార్డ్ జగన్నాథ కూడా మోదీ గారి భక్తుడని ఒక ఆయన చెప్పాడు. ఒక ఎంపీ సంబిత్ పాత్ర, ఆయన మీద ఏం చర్య లేదు. కాబట్టి ఇక్కడ ఏమంటే ఉప్పు కప్పురంబు ఒక పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరని ఘోరంగా మాట్లాడిన వాళ్లకు, అప్పుడప్పుడు నోరు జారిన వాళ్లకు అందరికీ కూడా ఒకటే పెట్టి చివరికి ఎవరిని కాపాడుతున్నారు అంటే ఎన్నికల సంఘం అన్నది గతంలో లాగా అప్పటి ప్రమాణాలు పాటించటం లేదు. మోదీ సర్కారు ఒత్తిడికి లొంగిపోతుంది.